హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అటుకులతో mixture ఎలా చేయాలో చూపిస్తాను. ఈ mixture ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట షాపుల్లో దొరికే mixture లాగానే బాగా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mixture ని మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా చేసుకోవచ్చు అండి. మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ కప్పుతోటి 4 కప్పులు అటుకులు తీసుకున్నానండి. ఇలాంటి చిల్లులు గిన్నెతోటి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడతోటి జల్లెడ పట్టుకోకూడదండి, ఇట్లాంటి రంధ్రాలు ఉండే గిన్నెతోటి పట్టుకోవాలి. మొత్తం అటుకుల్ని ఇలాగే జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా డస్ట్ వస్తుందండి, తప్పకుండా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ సోంపు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా అన్నీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పొడిలాగా మెత్తగా రావాలండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి కారాన్ని. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీల్ని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలాంటి గరిటెతోటి వేయించుకుంటే బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. అదే ఆయిల్లో వేసుకుంటే మాడిపోతాయి, దీంట్లో అయితే బాగా వస్తాయండి. ఇలా వేగితే సరిపోతుందండి పల్లీలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 10-15 దాకా జీడిపప్పులు కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఇలా కలర్ మారేంత మటుకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పును కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కరివేపాకు వేయించుకుందామండి. కరివేపాకు వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి, ముఖాన్ని చిటికలు ఎగిరి పడతాయి. కరివేపాకు ఇలా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 ఎల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వాటిని కూడా ఇలాగనే వేయించుకోవాలండి. ఈ ఎల్లుల్లి వేస్తే mixture కి బాగా టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు అటుకుల్ని వేయించుకుందామండి. అటుకుల్ని బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి మంట, లేదంటే ఆయిల్ పీలుస్తాయండి అటుకులు. ఇలాగా అటుకులన్నింటినీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక లోతైన గిన్నెలో వేసుకోవాలి అన్నిటినీ. ఇలా ఒక చిన్న కడాయి తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న కారాన్ని అటుకులన్నిటికి పట్టేలాగా అటుకుల్లో వేసి కలుపుకోవాలండి. ఇలా కారపొడి వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా చిన్నగా చేయితోనే కలుపుకోవాలండి, అటుకులు ఇరిగిపోతాయి. ఇలా అంతా ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజీలోనూ ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని అన్నిటినీ వేసి కలుపుకోవాలండి. చేయి పెట్టకుండా గరిటె పెట్టకుండా ఒక్కసారి ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. అంతేనండి, అటుకుల మిక్సీ రెడీ అయింది. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. సేమ్ షాపుల్లో లాగానే ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కొంచెం కారం తగ్గించుకొని వేసుకోండి. పెద్దవాళ్ళకైతే సరిపోతాయి, కానీ పిల్లలు కొంచెం కారం తగ్గించి వేయించుకుంటేనే బాగుంటుంది. అంతేనండి, మిక్సీ రెడీ అయిపోయింది. ఈ మిక్సీ వారం 10 రోజుల దాకా ఉంటుందండి నిల్వ. ఒక డబ్బాలో వేసి గాలి పోకుండా మూత గట్టిగా పెట్టి పెట్టుకుంటే చాలా రోజుల దాకా నిల్వ ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి వీడియో చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి.
బాయ్ అండి.